జై సద్గురు మహారాజ్కి, దయానంద షేక్ బురహాన్ సద్గురు స్వాముల వారికి, మాతా శిలార్బీ అమ్మగారికి, కరుణానంద మంచుకొండ పాపయ్య గారికి, మాతా రామకోటమ్మ గారికి, పూర్ణానంద కర్ణాటి పాండ్రమ్మ అమ్మగారికి. పూర్ణానంద కర్ణాటి పాండ్రమ్మ మాకు ఆడబిడ్డ, కానీ దేవత. ఆడబిడ్డ అంటే దేవత. ఆమెలో మేము చూసుకున్నాం ఆ దేవతను. ఆమె ద్వారా సంవత్సరం పోరాడిన నాకు ఉపదేశం ఇవ్వని పాపయ్య గారిని. సంవత్సరం పోరాడినా నీ నుంచేమవుతుందమ్మా, నలుగురు ఆడపిల్లలు, ఇంట్లో పెద్ద దిక్కు లేదు, నువ్వు ఒక్కదానివి, నువ్వు చెయ్యలేవు అన్నాడు. నాయన నాకు కావాలి, ఎట్లనైనా చేస్తే నేను చేయదలుచుకున్నా. ఒక పుస్తకం ఇచ్చిండ్రు, అది మూడు నెలలు చదివిన ఆ పుస్తకం మొత్తం. కానీ నాకు అసలు సంగతి బయటపడలే. అప్పుడు అమ్మగారి దగ్గరకు వచ్చి ఏడ్చిన పట్టుకొని, అమ్మ నాకు నేను తరించే మార్గం కావాలి, నాకు నాకు గురువు దొరకాలి, నాకు గురు దీక్ష ఇయ్యమని చెప్పాలి మీరు అని చెప్తే అప్పుడు అమ్మగారు అయ్యగారిని తీసుకొని మా ఇంటికి వచ్చింది. డెబ్బై తొమ్మిదిలో నేను ఉపదేశం తీసుకున్నా. అక్టోబర్లో డెబ్బై తొమ్మిదిలో మా పెద్ద మనవాడు కడుపులో ఉన్నాడు. నాయన ఇప్పుడు ఉపదేశం తీసుకుంటున్నా, నాకు మనవాడు పుడితే మళ్ళీ ఎమ్మడే పూజ పెట్టుకుంటా అని చెప్పి ఉపదేశం తీసుకున్నాం. మా గురువుగారు ఆరు నెలలకు ఒక్కసారైనా గురుజాలకు వచ్చేది, మన ఇంట్లోనే ఉండి బోధ చెప్పేది. ఏమని? ఇది ఆంధ్ర కవిత్వంబని మదిరో ఎందగదు దీన్ని మర్మంబరయా, పదహారు వన్య పసుడిని ముదముతో తోల్పెట్టలుంచి ముట్టాకుండు దూరా, లోకులు చేత బట్టకుండు దూరా. ఇదిగాక కులహీనుడిచ్చిన ద్రవ్యము విదితముగా ఎంత వేత్తలైనను దీన్ని ముట్టకుండు దూరా, లోకులు చేత బట్టకుండు దూరా. అమ్మా ఇది ఆంధ్ర కవిత్వం కాదు, ఇది ఆంధ్ర భాష కాదు, మరాఠీ కాదు, ఇది స్వచ్ఛమైన తెలుగు భాష. ఈ తెలుగు భాష ఆంధ్ర కవిత్వం అని మదిరోయం తగద్దు. దీన్ని ఎప్పుడూ వింటూనే ఉండాలి, చదువుతూనే ఉండాలి, తిరుగుతూనే ఉండాలి. నాకు తిరగాలని నా బంధాలన్నీ పోతారకే ఆరోగ్యం క్షీణించింది. తిరగాలని మనసు ఉంటుంది, చేత కావట్లేదు. ఇప్పుడు తీర కొసకొచ్చినాక ఏం తిరుగుతాను నాయన? కాబట్టి ఎప్పుడో వయసున కనుక తీసుకుంటే బాగా జన్మ తరిస్తుంది. ఆ గురువుగారిని పట్టుకోవాలి. ఎట్లా పట్టుకుంటారు? భక్తి సంపూర్ణమైనప్పుడు అప్పుడు గురువు దగ్గరికి పోవాలనిపిస్తుంది. గురువు దగ్గరికి పోయినాక గురువుకు తనువు ధనము మనసు ఇచ్చి ఆ గురుదీక్షలు తీసుకున్నాం. గురుదీక్షలు, గురుమంత్రము, ఆ గురుస్వరూపాన్ని చూపించి గురుమంత్రాన్ని చెప్పి, ఈ గురుమంత్రము చచ్చిన దానిక నిద్ర వచ్చిన దానిక మరవద్దన్నారు. అయ్యగారు ఏంది రెండు కోట్ల మంత్రం చేసిండ్రంటే నేను చేతగాక ఐదు వందల యాభై మంత్రం చేస్తున్నాయా రోజు. యోగా చేసినా ఏ చేసినా ఆ గురుమాల మంత్రం చదువుకుంటా, ఆ గురుస్వరూపాన్ని తలుచుకుంటా రోజుకు ఐదు వందల యాభై మంత్రం చేస్తున్నా. ఇక అంతకెక్కువ లెక్క పెట్టకుండా చేస్తా, కానీ ఇదైతే రోజు మంచిగా ఆ గురుమంత్రం ఎవరైతే స్మరిస్తారో వారికి మనసులో మనం ఏదనుకుంటామో వాళ్ళు బయట వాళ్ళకి తెలుస్తుంది. ఏంటంటే నేను ఇప్పుడు ఏదైనా అనుకుంటా అనుకో, మా వారు వస్తారు, ఇది కావాలనా, అట్లా ప్రత్యక్షంగా నాకు అనిపిస్తుంది. ఆ గురుదయ వల్లనే డెబ్బై ఎనిమిది ఏళ్ళు వచ్చినా కానీ ఏదో చేతనైన కాడికి చిన్నగా మందిరానికి వచ్చుడు, ఏదో ఒకటి చెప్పుడు. మరి ఇది ఆంధ్ర కవిత్వం అని మదిలో ఎందగదు, దీన్ని మర్మం మరయ, దీని మర్మాన్ని తెలుసుకోవాలి. పదహారు వన్న పశుని ఐదారు లక్షలు పెట్టి ఒక నెక్లెస్ తెచ్చుకున్నామయ్యా, అది మాలవాని పెట్టెలో పెట్టించిండు, తోలు పెట్టెలో పెట్టించిండు. ఆ నెక్లెస్ని ముట్ట ముట్టకుండా ఊకుంటామా? ఫంక్షన్ పోగానే అది దాకించుకోవాలి నాయ, మళ్ళీ వచ్చి అందులో పెట్టి దాయాలి నాయ. అది తోలు పెట్టని ముట్టకుంటూ ఊకుంటామా? మరి ఇది తోలు పెట్టని ఆ గురుస్వరూపాన్ని చూస్తురా చూస్తలేరా? తప్పకుండా చూడాలి. తోలు పెట్టెలే ఉన్నదే ఆ గురుస్వరూపం. ఈ తోలు పెట్టె ఎంతో ఆ తోలు పెట్టె, ఆ బంగారం మీద ఎంత ప్రీతి ఉందో ఈ గురుమంత్రం మీద అంత ప్రీతి ఉండాలి కదా. అట్లా ఉంటేనే తరిస్తారన్నమాట, లేకుంటే తరించరు. మా గురుగారు ఏం చెప్పేది, అమ్మ గురుమంత్రాన్ని మర్చిపోతావా, ఆసాం వచ్చిండు ఐదు వేల రూపాయలు ఇచ్చినావు మర్చిపోతావా, ఆయనకు ఎన్ని వందల నోట్లు ఇచ్చినావు, ఎన్ని యాభై నోట్లు ఇచ్చినావు, ఎన్ని పది నోట్లు ఇచ్చినావు అన్నీ గుర్తుపెట్టుకుంటావు, ఇదెందుకు గుర్తుపెట్టుకోవు? ఇట్లా మా గురువుగారు కూర్చోబెట్టి ఒక్కొక్క ప్రశ్న వేసి ఆ గురుదయ వల్ల, ఆ పాండ్రమ్మ గారి దయ వల్ల మేము ఇంత మాత్రం వచ్చినాము. నేను పెద్దగా చెప్పలేను, అందులోనే ఈరోజు కొద్దిగా జ్వరం కూడా వచ్చింది. కాబట్టి ఆ గురువును గురు మంత్రాన్ని ఎవరైనా మరవకుండా జపించాలి, అనన్య భక్తితో, ఏకాంత భక్తితో. ఎట్లా అంటే నా మాటలెస్స వినుమా సామాన్యం బనుచు చూడ జనదీ బోధన్ ప్రేమాతిశయమునంగని ఏ మారిద గురుని నోట వినవాలే సుమ్మి, నిత్యము చదువు కొనవాలే నమ్మి, నామరూప క్రియ నటనాలు కలిగిన దేమి వస్తువో దాన్ని ఎటు నిల్వనివ్వదు వినవాలే సుమ్మి, నిత్యము చదువు కొనవాలే నమ్మి.
అంటే ఏమంటుండు, నా మాట లెస్స విను, గురువు చెప్తున్నాడు అన్నమాట. నాకు ఒక్కొక్కసారి కళ్ళపట్టి నీళ్ళు వస్తాయి, గురుకు ఏం అవసరము, ఎందుకు అట్లా చెప్పాలి? ఒక ఒక పద్యంలో చెప్పిండు కదా, నీ మానసమందున సంశయం ఏమాత్రం ఉంచబోకు, ఇక నాతోడే. ఏం అక్కెర గురువు గారు ఒట్టు పెట్టుకోవటం ఎవరి కోసం? పిల్లల కోసం. గురువు బిడ్డలంటే మా గురువు గారు ఫంక్షన్ చేస్తే నాకు మాత్రం గురు బిడ్డలు, నా బిడ్డలందరినీ పిలవాలనేది. ఏ ఫంక్షన్ చేసినా మా అమ్మగారితో నీ బిడ్డలు కాదు నా బిడ్డలు పిలవాలి. ఏ ఫంక్షన్కి పోయినా మరి ఆ గురువు ఇంటికి పోయి గురుసేవ చేసి ఆ ఫంక్షన్ అయిందా అనుకుండి అన్నీ చదివి అన్నీ చేసి అట్లా శుశ్రూషలు చేయాలి. చేతనైన కాడికి గురుసేవ గురు శుశ్రూషలు చేసి తరించాలి. అయితే నా మాట లెస్స విను, మా లెస్స ఒకసారి అంటే సరిపోదు. ఓ మననే పోయొచ్చినాగా ఇంకేముంది, ఎప్పుడు చెప్పినా ఇది ఏముంది వద్దు. గురువు దర్శన మాత్రము నా కూలిపోవును జన్మబంధము, అరసి గురియు స్పర్శ వలన అగములెల్లా వాయు నిజముగా, మీకే మంచిది మంచిది గురుభక్తినున్న మీకే మంచిది మంచిది. ప్రొద్దున నిద్దురలేచి వద్దకు ఏ తెంచి గురుని ఒద్దికత దర్శనము చేయుట బుద్ధిమంతుల మొదటి పని ఇది, మీకే మంచిది మంచిది. ఏమోలో ఎప్పుడు ఇదే గోల, ఏందమ్మా ఈ గోల అని ఇసురుకోవద్దు. ప్రేమాతిశయమునాను. ఎప్పుడైతే ఎవరైతే ఆ గురువును గురు మంత్రాన్ని అనన్య భక్తితో ఏకాంత భక్తితో ఎవరైతే తను చచ్చిందనక నిద్ర వచ్చిందనక ఆ గురువును గురు మంత్రాన్ని మరవకుండా ఉంటే వాళ్ళకు అప్పుడే జన్మరహితం. అంటే జన్మరహితం కావాలా, మళ్ళీ పుట్టొద్దా అంటే ఎందుకు పుట్టొద్దు? మంచిగా బంగ్లాలు మేడలు పిల్లలు బంగారం డబ్బు హాయిగా సుఖపడుతుండ్రు. జన్మొద్దంటారేంది అమ్మగారు అనేది నన్ను. అంటే మరి జన్మ వచ్చి ఏంది, జన్మకు వచ్చి ఏం సుఖపడతావు? ఫస్ట్లో ఫస్టే గర్భనరకం. గర్భనరకం నుంచి బయటపడ్డంటే ఎన్ని అవస్థలు పడాలనో అందరికి కూడా తెలుసు. చిన్నప్పుడు ఎన్ని అవస్థలో, పెద్ద అయితే ఎన్ని అవస్థలో, పెళ్ళి అయితే ఎన్ని అవస్థలో, పిల్లలు కన్నాక ఎన్ని అవస్థలో, ఆ అవస్థలన్నీ పడాలి. కాబట్టి గర్భనరకం వద్దు, జన్మ లేకుండా కావాలని ఎవరైనా డంకా మోగించి చెప్పుకోవాలి, ఆ పద్ధతిలో నడవాలి. జై సద్గురు మహారాజుకి జై. చెప్పలేదు అమ్మ.
ధనమ్మ గారు గంట కొట్టినట్టు టక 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 కొట్టారు. ఒకటే మాట, పదహారు వన్నె పసిడిని, పదహారు వన్నెల పసిడిని తోల్పెట్టెనుంచ ముట్టాకుండుదురా అంటే భాగవత కృష్ణదేశికుల వారు రచించినటువంటి ఆంధ్ర కవిత్వంబను అనేటువంటి ఆ కందార్థంలో, అంటే తెలుగులో రచించా అని చెప్పి కందార్థ ధరువుని చులకనగా చూడొద్దు. విలువైనటువంటి బంగారాన్ని తోలు పెట్టెలో ఉంచితే, చర్మంతో తయారు చేసినటువంటి ఆ సంచిలో పెడితే ముట్టకుండా ఉంటారు ఆ బంగారాన్ని. అలాగే దీన్ని కూడా విలువ విలువైంది కాబట్టి ఎవరైనా కానీ దీన్ని ఆదరిస్తారు, పట్టిస్తారు, తరిస్తారు అని చెప్తారు. ఇంకో అర్థం ఏంటంటే తోలు పెట్టె అంటే శరీరం. ఈ శరీరం అనేటువంటి ఈ పెట్టెలో ఉన్నటువంటి ఆ విలువైనటువంటి రత్నం ఆత్మ, జ్ఞానం అనేటువంటి రత్నం. మరి దాన్ని విడిచిపెడతారా? విడిచిపెట్టరు. ఓకే.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.